బ్రేకింగ్ న్యూస్, గుంటూరులో భారీ వర్షాలు, ఇళ్లల్లో కరెంట్ లేక ప్రజలు అల్లాడుతూ ఉన్నారు. అసలు ఇది ఎండాకాలమా లేదా చలికాలమా వర్షాకాలమా ఏం అర్థం కాని పరిస్థితుల్లో జనం అయితే ఉన్నారు. మా సుబ్రహ్మణ్యుడు తొక్కతిన్న కాకిలాగా ఎలా చూస్తా ఉందో.
రాత్రి అంతా నిద్ర లేదు, కరెంట్ లేక.
మాకైతే నిద్ర లేదు, కరెంట్ లేదు, అసలు గాలి అయితే మామూలుగా లేదు. కొన్ని కొన్ని రేకులు అయితే మా ఇళ్ళ మీదుగా లేచి వెళ్ళిపోయినాయి అనమాట. ఎటో పోయినాయి అర్థం కాలేదు. అయ్యో చూడండి, అక్కడ చాలా మంది చాలా ఇల్లులకు కూడా రేకులు లేచిపోయినాయి. ఆ రేకులన్నీ కూడా చూడండి మీరు. అయ్యో చూడండి ఫ్రెండ్స్, అది అక్కడ ఎదర మీకు కనిపిస్తుంది కదా, అక్కడైతే పైపులతో రేకులు వేసారు. ఆ రేకులన్నీ కూడా గాలి దెబ్బకైతే లేచిపోయినాయి. భారీ గాలి వాన, చెట్లు, మామిడి చెట్లలోకి మామిడికాయలు రాలిపోయినాయి, ఈ మునక చెట్లకి మునక్కాయలు పోయినాయి. అడుగు మా ఏరయ్య గారు చూడండి నీళ్ళల్లో కొంట ఎలా వస్తా ఉన్నాడు. అక్కడ చూడండి ఒకసారి, తను ఎప్పుడు కూడా ఒకసారి అతను చూడండి ఎంతలో నీళ్ళలో నుంచి ఉదయాన్నే వస్తా ఉన్నాడు. సో ఇక్కడైతే భారీ వర్షాలు అయితే పడతా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వర్షాకాలమా లేదా ఎండాకాలం అన్నట్టు జనం అంతా ఉక్కిరి బిక్కిరి అవుతా ఉన్నారు. చూడండి మా కాలనీ అంతా కూడా ఒక్కసారిగా నీట మునిగిపోయింది అనమాట. ఒకసారి చూడండి, ఇదిగో నీళ్ళు చూడండి. ఇక అక్కడ ఆ ఏరయ్య గారు నీళ్ళల్లో వస్తా ఉన్నాడు. ఎలా ఉంది వర్షం, బాగుందా? ఆయన అయితే ఇది ఇంట్లోకి నీళ్ళు వచ్చిందని చెప్పేసి అల్లాడిపోతా ఉన్నాడు.
ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి.
ప్రభుత్వం వారు కూడా దీని మీద చర్య తీసుకొని మాకు కొద్దిగా న్యాయం చేయాలండి. అదిగో పక్కన మాకు రెడ్డిపాలెం క్యాబిన్ కూడా కనిపిస్తా ఉంది. ఇక్కడ రైల్వే ట్రాకు చూడండి ఫ్రెండ్స్, అసలు ఎలా ఉంది వర్షం. వర్షం పడతానే ఉంది, ఇప్పటికీ పడతానే ఉంది. మున్సిపాలిటీ వాళ్ళు అయితే మాకు అట రైలు కట్ట అయితే జమ్ముకోలేదు. దానివల్ల ఇక్కడ నీళ్ళు అయితే బ్లాక్ అయిపోయి మాకైతే వర్షం పోవట్లేదు. సో దీని మీద తక్షణమే మున్సిపాలిటీ వారు చర్య తీసుకొని మాకు ఆ రైలు కట్ట అమ్మటి కాలువ చేయాల్సిందే కోరుతున్నాం. ఎందుకంటే వర్షం పడుతుంది, ఇది వర్షాకాలం వచ్చేసింది అప్పుడే. ఇప్పుడు ఈ ఋతుపవనాలు అయితే అప్పుడే వచ్చేసినట్టే ఉన్నాయి మాకైతే. చూడండి friends. Action.
Hi friends, అందరికి గుడ్ మార్నింగ్. చూడండి, రాత్రి పడ్డ వర్షానికి మా ఇంటి దగ్గర అయితే మా రోడ్డు అంతా కూడా ఎన్ని నీళ్ళు వచ్చినాయో చూడండి ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే ఉదయాన్నే ఆట ఆడుతున్నారు ఈ నీళ్ళల్లో. అసలు ఇంట్లోకి రమ్మన్నా రావట్లే, వర్షం పడుతున్నా కూడా ఆటలాడతారంట. నాన్న చెప్పు నాన్న.
నారాజు కాలనీ ఏ రోజైనా వర్షం పడిందండి.
గుడ్ మార్నింగ్ చెప్పు.
గుడ్ మార్నింగ్, అందరూ బాగున్నారా?
చూడండి ఫ్రెండ్స్, ఈ వర్షం చూడండి, అసలు ఋతుపవనాలు అయితే అప్పుడే వచ్చేసినట్టున్నాయి. అసలు ఇది ఎండాకాలమా లేకపోతే వర్షాకాలమా మాకేం అర్థం కావట్లేదు. చూడండి మాకు ఎంత వర్షం పడిందో ఇక్కడ గుంటూరులో భారీ వర్షం అయితే పడింది. ఈ వర్షానికి చూడండి మా పిల్లలు అయితే ఆటలు ఆడుకుంటూ, శుభమని అయితే నీళ్ళల్లో తైతక్కలాడుతూ అసలు మామూలుగా లేదనమాట. రే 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 రే.
Hi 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 hi. మా కారణ్య చూడండి ఎలా డ్యాన్స్ చేస్తుందో. అబ్బో అబ్బో అబ్బో, హై హై హై, అబ్బో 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 అబ్బో, దిగ్గనక జగ్గనక జగ్గనక జై జగనక జగనక. చూడు కారణ్య చూడండి అట్లా ఆడుతుందో ఆట చూడండి. అసలు వర్షం అయితే చూడండి మామూలుగా కురవట్ల మా గుంటూరు లేక మాకైతే 4 రోజులు పోయిన తర్వాత ఇక మోత పుట్టితే ఎండలో. మీకు ఎలా ఉంటుందో మరి, మీకెళ్ళి వర్షం పడుతుందో లేదో ఒకసారి చెప్పండి ఫ్రెండ్స్. చూడండి వర్షం అయితే ఎంత లోతున వచ్చేసిందో వర్షపు నీరు. ఇక రాండి పైకి రాండి. చూడండి ఫ్రెండ్స్ వర్షం చూడు.
రాత్రి పడ్డ వర్షానికి అయితే ఇన్ని నీళ్ళు వచ్చినాయి అనమాట.
రాత్రి ఏంది ఇప్పుడు కూడా పడతానే ఉంది వర్షం.
రాత్రే కాదు, ఇప్పుడు కూడా పడుతూనే ఉంది వర్షం.
చూడు మా బైకులు అలాగే ఆటో ఇవన్నీ కూడా నిండిపోయినాయి అన్నమాట వర్షం.
గుండు అది డాడీ డాడీ అని డాడీ వెళ్ళాలి రమ్మను.
గుంటూరులో భారీ వర్షాలు.
అబ్బో, ఏం పని చేస్తుంది? నన్ను తడుస్తుంది ఇది. మీద పడుతుంది, ఎందుకు చిమ్ముతున్నావు?
అరే అరే ఏందిరా నాయనమ్మ జిమ్ముతావేరా?
ఈ పిల్ల అట్ట కాదు, ఇదిగో ఇది చూడు, ఇట్టు పెట్టి ఇట్టు చల్లుతుంది నా మీద.
అమ్మా ఇంక నువ్వు లోపలికి రా, వచ్చేయి. ఇంకొచ్చే వచ్చే వచ్చేయి, దా పైకి రా.
ఇంక పో, ఇంక పో.
నువ్వేలా లేవురా బుడ్డదానా, ఏం ఆటలాడుతున్నావు?
అసలు ఊరుకుంటుందా?
నరంలాగా సాగుతున్నావు. మా కారణ్య అయితే అసలు నీళ్ళ రావా రావా?
ఎక్కు పైకి ఎక్కు. దిగరా, రాదంట. ఆహా చూడు, అదిగో పాప చినుకులు పడుతున్నాయి పా.
ఏయ్ రా, చలి పడుతుంది నువ్వు.
వర్షం పడుతుంది బా, వర్షం పడుతుంది పామ్మ. రాదంట, ఇక నాకు తెలియదు రాదంట.
మా కారణ్య రావట్లేదండి ఆ వాటర్లో నుంచి.
ఏరే నానోరా,
దా ఇంకరా కూతురా.
నానో రారా.
చూడండి ఫ్రెండ్స్, భారీ వర్షాలు అయితే పడుతున్నాయి మా గుంటూరులో. అసలు ఏంటి వర్షాలు ఏంటి, అసలు ఏంటి కథ?
ఏయ్
ఇంత వర్షాలు ఏంటి మాకేం అర్థం కావట్లేదండి. చూడండి అసలు మేఘాలు అయితే చూడండి నల్లగా మబ్బులు బట్టి ఉన్నాయి. అబ్బో మామూలుగా లేదండి.
ఏంటి అయ్యి?